ఈ నెల 22న హైదరాబాద్ రవీంద్ర భారతి నందు జరగనున్న మాదిగల కృతజ్ఞతా సభను విజయవంతం చేయాలని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర కో కన్వీనర్ మానికొండ శ్రీధర్ మాదిగ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి ఏపీ నుండి పెద్ద ఎత్తున మాదిగలు పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. గాంధీనగర్ సన్యాసిరాజు వీధిలో ఎంఆర్పీఎస్ కార్యాలయంలో అర్బన్ కన్వీనర్ మాతంగి సంజయ్ మాదిగ అధ్యక్షతన జరిగిన సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఈ నెల 22న హైదరాబాద్ రవీంద్ర భారతి నందు జరగనున్న మాదిగల కృతజ్ఞతా సభకు సంబంధించిన కరపత్రాన్ని జిల్లా కో కన్వీనర్ కనకపూడి వెంకటరత్నం మాదిగ, మైలవరం నియోజకవర్గ కన్వీనర్ గద్దపాటి ప్రసాద్ మాదిగ తదితరులు కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మానికొండ శ్రీధర్ మాదిగ మాట్లాడుతూ, సుప్రీంకోర్టు తీర్పు మేరకు రెండు రాష్ట్రాల్లోనూ ముఖ్యమంత్రులు ఎస్సీ వర్గీకరణ అమలు చేయడం చారిత్రకమని, దీనికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగమే పునాది అని స్పష్టం చేశారు. గత జులై 7న రెండు రాష్ట్రాల ప్రభుత్వాలకు కృతజ్ఞతా సభ నిర్వహించినట్లు గుర్తు చేస్తూ, ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేయడం ఎంఆర్పీఎస్ బాధ్యతగా భావిస్తుందని చెప్పారు. ఈ నెల 22న జరిగే సభకు ఆంధ్రప్రదేశ్ నుంచి వేలాదిగా తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో అన్వేష్ మాదిగ, బాలాజీ మాదిగ, నోవా మాదిగ తదితర అర్బన్ నాయకులు పాల్గొన్నారు.
ఈ నెల 22వ తారీఖున హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో జరుగుతున్నటువంటి ఎంఆర్పిఎస్ తెలంగాణ ప్రభుత్వం జీవో చేసి అమలు చేస్తున్నటువంటి దానికి మారుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఉసురుపాటి బ్రహ్మయ్య గారి నాయకత్వంలో మాదిగల కృతజ్ఞత సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకు సంబంధించినటువంటి తెలంగాణలో ఉన్నటువంటి మరి మంత్రులు వాళ్ళు కూడా రావడం జరుగుతూ ఉంది. కాబట్టి అలాగే తెలంగాణలో ఎట్టయితే జీవో చేసి చట్టం అమలు అవుతుందో ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి మరి ఆర్డినెన్స్ని తీసివేసి రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి చట్టాన్ని తీసుకురావాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఏ సుప్రీంకోర్టు ఆదేశాలని రేవంత్ రెడ్డి గారు తూచా తప్పకుండా పాటించి ఖచ్చితంగా మొట్టమొదటగా ఈ దేశంలోనే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని స్వాగతిస్తూ అక్కడ చట్టం చేసి ఏసీ వర్గీకరణ అమలు చేస్తున్నటువంటి సందర్భంలో రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన మాదిగలందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేస్తూ మాదిగల కృతజ్ఞత సభను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి సభకున్నటువంటి తెలుగు రెండు రాష్ట్రాలు ఉన్నటువంటి ఉసురుపాటి బ్రహ్మయ్య గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ నాయకులందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా రెండు రాష్ట్రాల వ్యాప్తంగా వచ్చి ఆ సభను జయప్రదం చేయవలసిందిగా పల్నాడు జిల్లా ఎంఆర్పిఎస్ ఉసురుపాటి బ్రహ్మయ్య గారి నాయకత్వంలో ఉన్నటువంటి పల్నాడు జిల్లా నాయకత్వంలో పిలుపునియడం జరుగుతూ ఉంది. ఆ సందర్భంగా కరపత్రాన్ని కూడా ఈ రోజున మాదిగల కృతజ్ఞత సభ కరపత్రాన్ని కూడా పల్నాడు జిల్లా ఎంఆర్పిఎస్ కార్యాలయంలో ఈ రోజున మరి ఆవిష్కరించడం జరుగుతూ ఉంది.